తులారాశి. తులారాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాము. ఈ తులారాశిలో మనకి చిత్తా, స్వాతి, విశాఖ 3 పాదాలు కూడా తులారాశిలోకి వస్తాయి. తులారాశి వాళ్ళకి కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలలో మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి, చిన్ననాటి మిత్రుల్ని మీరు కలవడానికి, అలాగే సమావేశాల్లో పాల్గొనడానికి, వృత్తి సంబంధమైన విషయాలలో మీరు ఎదురు చూసిన సహకారాలు మీకు అందడానికి అనుకూలమైన రోజుగా ఒకటి మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా మీకు సంఘంలో గుర్తింపు, గౌరవం, ఉన్నత స్థాయి వ్యక్తుల్ని కలవడం, వారి ద్వారా మీరు లాభదాయకంగా మీ ఆగిన కార్యక్రమాలు కానీ ఏదైనా సరే ముందుకు వెళ్ళడం, అలాగే భాగస్వామితో మీకు అనుకూలమైన వాతావరణం, వారికి అనుకూలంగా అభివృద్ధి అనేది జరగడం మొదలైన వాటితో ఈ రోజున మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం అనేది ఉంది.
వృశ్చిక రాశి. మా వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో వ్యక్తుల యొక్క సహకారం కన్నా కూడా మీకు గుర్తింపు, గౌరవం, బాధ్యతలు అనేవి అధికంగా లభిస్తాయి. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో కనబడని వ్యక్తులతో మీకు కొంత శత్రుత్వం, అంటే మంచిగా ఉంటున్న వ్యక్తులే అయినప్పటికీ కూడా కనబడని రహస్య శత్రువుల వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా వారిని అధిగమిస్తూ ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళడానికి మీకు ఉన్నత వర్గంలో ఉండేవాళ్ళు, ఉన్నతాధికారులతో మంచి మిత్రత్వం ఉండడం వల్ల వారి సహకారంతో వృత్తిలో అభివృద్ధి, అలాగే శత్రువుల మీద విజయాన్ని సాధిస్తూ ముందుకు పెడతారు. మీ నైపుణ్యాలను పెంచుకుంటూ ముందుకు పెడతారు. ఆరోగ్యపరమైన విషయాలు కూడా చాలా వరకు రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. మా ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక తీసుకున్నట్లయితే మనం మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి ఆస్కారం అనేది అధికంగా ఉంది. ఆ దూర ప్రయాణాలు కూడా ఆధ్యాత్మిక సందర్శనలకు ఒకటి, అలాగే విద్యా సంబంధమైన ప్రయాణాలకి, ఉన్నత విద్య కొరకు చేసే కార్యక్రమాలకు సంబంధించిన ప్రయాణాలు, అలాగే ఉన్నత విద్య కొరకు మీరు ఏదన్నా కొంత ఖర్చు చేసుకునే అవకాశం, అంటే ఏదైనా పుస్తకాలు కొనుక్కోవడం, అలాంటి పర్చేజీలకు సంబంధించిన ఖర్చులు లాంటివి ఉండడం, అలాగే సంతానం యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ ఆలోచనలు చేయడం వల్ల వారి విద్య కొరకు కానీ, వారి యొక్క అభివృద్ధి కొరకు కానీ, అలాగే వారి యొక్క ఉన్నత విద్య కొరకు, వారి కొరకు విదేశీ విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలలో మీ యొక్క ఆలోచనలు అధికంగా ఉండడానికి ఆస్కారం అనేది ఒకటి మనకి కనబడుతోంది.